అనుకోని అతిధి 22వ భాగం వినండి. ఆ మాట అనొద్దన్నాను. ప్రపంచంలో సత్యం ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు. వాడికి నచ్చకపోతే ఇంకెవరికీ నచ్చవా? వాడి గురించి పదే పదే తలవద్దని నీకు చెప్తున్నాను. వాడు ఒక పీడకల, మర్చిపో అంది అన్నపూర్ణ. సత్యం అన్న మాటకి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తోంది. ఏంటి మా డాడీ గురించేనా అనుకుంది శశి. ఏంటి అలా చూస్తున్నావు? సత్యం అనే మాట వినపడిందనా? మీ నాన్న గురించే అంది రమాదేవి. ఈవిడకి మా నాన్నకి సంబంధం ఏంటి? అసలు ఎవరీవిడ అంది శశి. మీ నాన్నకి అత్తయ్య వరుస. ఆ ఎదురుగా కుర్చీలో ఉన్నది ఎవరో తెలుసా? ఆవిడ కూతురు, అంటే మీ నాన్నకి మరదలు అంది రమాదేవి. నాకు కుర్చీలో ఎవరూ కనిపించట్లేదు అంది శశి. నాకు కనిపించదు, కానీ ఆవిడకి కనిపిస్తుంది అంది రమాదేవి. అంటే దెయ్యమా అంది శశి. నిజంగా దెయ్యమే అయి ఉంటే మీ ఫ్యామిలీ మొత్తాన్ని పీక్కు తినేది. కేవలం ఆవిడ భ్రమగా మిగిలిపోయింది అంది. ఏంటిదంతా? నాకేం అర్థం కావట్లేదు. కానీ ప్లీజ్, ఈరోజు నా పెళ్ళి, నన్ను వదిలేరా? మీరు నాతో రండి, వెళ్తూ మాట్లాడుకుందాం. అక్కడ నానమ్మ, బాబాయిలు, నాన్న, అవి అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంది. నేను నీ కూడానే వచ్చానులే అంటూ లోపలికొచ్చాడు అభి. అభిని చూస్తూనే ఎక్కడలేనా ఓపిక వచ్చినట్టు అనిపించింది. గబగబా అభి దగ్గరికి వెళ్ళి, అభి ఏంటిదంతా? మన పెళ్ళి కదా ఈరోజు, మనం ఇక్కడెందుకున్నాం? మన సిటీకి సినిమా కని కదా బయలుదేరాం. వీళ్ళు నిజంగానే కిడ్నాప్ చేశారా? నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఇదంతా పిచ్చెక్కిపోతోంది అంది శశి. నువ్వు ప్రశాంతంగా కూర్చో, నేను అన్నీ చెప్తాను అన్నాడు. ఏంటి ప్రశాంతంగా కూర్చునేది? నువ్వు మొదటి నుండి అంటూనే ఉన్నావు మీ వాళ్ళని వదిలేసి రావాలి, వదిలేసి రావాలి అంటూ. వాళ్ళు ఒప్పుకున్నా కూడా వాళ్ళందరినీ వదిలించి నన్ను తీసుకొచ్చావా? ఏంటి అసలు? ఎవరు మీరు? మా ఫ్యామిలీకి మీకు సంబంధం ఏంటి? ఎందుకని నన్ను ఇలా తీసుకొచ్చారు అంది. చెప్తానన్నాను కదా, కూర్చో అన్నాడు. ఏయ్, ఎవరు నువ్వు? గట్టిగా మాట్లాడుకు, నా కూతురు భయపడుతోంది. అది అసలు దాని పెళ్లి తప్పిపోయిందనే బాధలో ఉంది అంది అన్నపూర్ణ. ఓహో, ఆవిడకి పెళ్లి తప్పిపోయింది కనుక నా పెళ్లి తప్పించారా? ఇది ఇక్కడతో అవుతుంది అనుకోకండి. ఈ పాటికి నన్ను వెతుక్కుంటూ మా బాబాయ్ వాళ్ళు వస్తూనే ఉంటారు. అందరూ జైల్లో ఓచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. మర్యాదగా చెప్తున్నాను, నన్ను వదిలేయండి. అభి, నువ్వు కూడా వీళ్ళందరితోని చేరి నన్ను మోసం చేసావు కదా అంది. అవును, కావాలనే నేను ఇదంతా చేశాను అన్నాడు. ఛీ మోసగాడా, నిన్నెంత నమ్మాన్రా. నా ఫ్యామిలీ అంతా నీ ఫ్యామిలీని వదిలొస్తే కూడా వాళ్ళు నిన్ను మాతో కలుపుకొని చూసుకుందాం అనుకున్నారు. అలాంటి ఫ్యామిలీ మీద నువ్వు కక్ష కడతావా?
అతనికంటే బుద్ధి లేదు. ఇంత వయసు వచ్చింది, మీ ఇద్దరికీ బుద్ధి లేదా? ఒక ఫ్యామిలీని బాధ పెట్టి నన్ను ఇక్కడ తీసుకొచ్చారా అంది శశి. వాళ్ళకి ఏ బాధ అయితే తెలియకుండా హ్యాపీగా ఉన్నారో ఆ బాధని పరిచయం చేయాలి. అలా పరిచయం చేయాలంటే నేను నిన్ను ఇలా తీసుకురావడం కాదు, పీటల మీద పెళ్ళి ఆగిపోవాలి. కానీ మేము ఆ పని చేయలేదు. ఎందుకంటే అది ఆడపిల్లకు ఎంత అవమానం అనేది మాకు తెలుసు. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. నీ పెళ్ళి ఆపలేదు, నిన్నే అక్కడ లేకుండా చేశాను అన్నాడు అభి. ఓహో, అయితే మీరు ఇలా చేయడం వల్ల మా ఫ్యామిలీకి ఉపకారం చేశామనుకుంటున్నారా? మీరిలాంటి వాళ్ళు కనుకే మా వాళ్ళు మిమ్మల్ని గెంటేసి ఉంటారు అంది శశి. ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టిందని అల్లారు ముద్దుగా పెంచుకొని ప్రాణానికి ప్రాణంగా చూసుకోవడం కాదు, బయట వాళ్ళ ఆడపిల్లలు కూడా అలాగే పెంచుకుంటారు. వాళ్ళది ప్రేమే. ఆ ప్రేమ పడే ఇబ్బందిని మీ నానమ్మకి తెలియచేద్దామని అన్నాడు. మీరు మా నానమ్మ మీద ఎన్ని చెప్పినా నేను నమ్మను. మా నానమ్మ ఎంత మంచిదో నాకు తెలుసు. ఊర్లో వాళ్ళందరూ కూడా నానమ్మ చేత్తోటి అన్నీ తీసుకుంటారు అంది. ఎందుకు తీసుకోరు? అందరూ తీసుకుంటారు. వాళ్ళకు అన్యాయం జరగలేదు కదా, మాకు జరిగింది అంది రమాదేవి. అభి, మర్యాదగా చెప్తున్నాను, మా వాళ్ళు ఈ పాటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటారు. నన్ను తీసుకువెళ్ళి ఇంటి దగ్గర దింపు. నీకు పెళ్ళి ఇష్టం లేకపోతే మానేద్దాం, అంతేకాని మా వాళ్ళ నుండి నన్ను దూరం చేయొద్దు అంది. మనం ఎక్కడున్నామో తెలుసా? 2 రాష్ట్రాలు దాటి వచ్చాం అన్నాడు. ముందు ఫోన్ కావాలి నాకు, ఒక ఫోన్ చేసుకుంటాను అంది. ఇంత చెప్తున్నా నీకు అర్థం కావట్లేదా? మాట్లాడకుండా మా నాన్నమ్మ చెప్పింది విను, లేదంటే ఇప్పటి వరకు నాలో ప్రేమనే చూసావు, నాలో ఉన్న కోపాన్ని కూడా చూస్తావు అని గట్టిగా అంటూ బయటికి వెళ్ళిపోయాడు అభి. మీరు అభికి నానమ్మ అంటే ఇది చాలా రోజులుగా ప్లాన్ చేసి చేశారా? మేమంటే మీకెందుకంత కోపం అంది శశి. నేను అభికి నానమ్మనే కాదు, నీకు అమ్మమ్మని కూడా అంది రమాదేవి. ఏంటి నాకు అమ్మమ్మ అని నవ్వుతూ, బాగానే చెప్తున్నారు. నాకు అమ్మమ్మ తాతయ్య ఎవ్వరూ లేరు, అందరూ యాక్సిడెంట్లో చనిపోయారు, అమ్మకి ఎవ్వరూ లేరు అంది. అవునమ్మా నిజమే, మేము యాక్సిడెంట్లోనే చనిపోయాం అంది రమాదేవి. ఒక్కసారిగా అదిరిపడింది. ఇప్పుడు మీరందరూ దెయ్యాలా? ఆ మాటల్లో భయం, ఆశ్చర్యం. అవును, దెయ్యాల్లాగే బ్రతుకుతున్నాం. మీ అమ్మ సరిత నా కూతురు, మీ నాన్న కోసం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అంది. కానీ అమ్మకు ఎవరూ లేరని చెప్పారు
అంది శశి. అవును, మీ అమ్మ పెళ్ళి అనే యాక్సిడెంట్ అయిన తర్వాత మేమంతా బ్రతికున్న శవాలుగా ఉన్నాం. మాకు తోడు ఇదిగో ఈ శవం తోడైంది. పిచ్చిదైన ఈవిడ. అందరం మీ కుటుంబ బాధితులమే, అందుకే మేమంతా ఒకటే అంది రమాదేవి. కానీ మా నాన్న వాళ్ళకి శత్రువులు ఉన్నారని నాకు ఇప్పటివరకు తెలియదే. ఇప్పుడు చూస్తే మా నాన్నకు అత్తయ్య అంటున్నారు. నేను ఎప్పుడు కనీసం పేరు కూడా వినలేదు అంది శశి. డబ్బున్న వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళైతేనే పేర్లు వరసలు అన్నీ ఉంటాయి. డబ్బు లేని వాళ్ళకి గుర్తింపు ఉండదు. వాళ్ళని ఎవరికైనా పరిచయం చేయడం కానీ, ఇంట్లో వాళ్ళందరికీ పలానా వాళ్ళు ఉన్నారని చెప్పడం కానీ చెయ్యరు. డబ్బున్న వాళ్ళందరూ మన వాళ్ళే, కానీ మన వాళ్ళు డబ్బు సంపాదించుకోకూడదు. అది ఈ లోకం తీరు అంది. నాకు ఇదంతా ఎందుకు చెప్తున్నారు? ముందు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి. మర్యాదగా నన్ను పంపించేయండి, లేదంటే మీరు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది అంది శశి.
నిన్ను తీసుకువద్దాము అని అనుకున్నప్పుడే అన్నిటికీ సిద్ధపడ్డాం. నీకు ఆకలేయట్లేదా? వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తిందువు గాని అంది రమాదేవి. నన్ను పంపించే వరకు నేనేమీ తిన్ను. నన్ను నా వాళ్ళ నుండి తీసుకొచ్చి మళ్ళీ ఏదో ప్రేమ ఉన్నట్టు నాటకాలు అంది శశి. సరే అయితే ఎన్ని రోజులు తినకుండా ఉంటావో చూద్దాం. ఇక్కడి నుండి నేను చెప్పే వరకు ఇక్కడే ఉండబోతున్నావు అంది పంతంగా. నీకేమైనా పిచ్చా? ఒక ఫ్యామిలీ నుండి అమ్మాయిని తీసుకొచ్చి మీ మధ్య బంధిస్తారా? అభిని ప్రేమించడం ఎంత పొరపాటో తెలిసింది. నాకు మీరెవరు వద్దు, నన్ను పంపించేయండి ప్లీజ్ అంది గట్టిగా. మాట్లాడుతుంటే సైలెంట్గా కూర్చుంది రమాదేవి. ఏంటి నేను ఇంతలా అరుస్తుంటే ఎవ్వరూ మాట్లాడరు? సరే ఒక పని చేయండి, మీ కష్టం ఏంటి అసలు? మా నాన్నమ్మ వల్ల మీరు ఎందుకు ఇబ్బంది పడ్డారో చెప్పండి. నేను మా నాన్నమ్మతో మాట్లాడి మీకు సారీ చెప్పిస్తాను అంది. సారీ చెప్తే పోయేంత చిన్న పొరపాటు అనుకుంటున్నావా? సరే అయితే నా కథ అంటే మీ అమ్మ చిన్నప్పటి నుండి చెప్పనా? వద్దు, ఆవిడ గతం వాళ్ళ అమ్మాయి గురించి చెప్తాను. అలా కాదు కానీ రెండూ కలిసి చెప్తాను. మీ ఫ్యామిలీ నుండి మొదలు పెడతాను. మొత్తం 3 కుటుంబాలు కదా నీకు తెలుస్తుంది. వీళ్ళ అమ్మాయి పేరు నీ పేరే శశి అంది రమాదేవి. శశి వచ్చి అక్కడ కూర్చుని చెప్పండి అంది. రమాదేవి చెప్తుంటే కళ్ళ ముందు వాళ్ళు కదులుతున్నట్టు అనిపిస్తోంది శశికి. అత్తయ్య, సత్యంబావ వచ్చాడని చెప్పింది అమ్మ, ఎక్కడా లేడు అంది శశి చుట్టూ చూస్తూ. 2 రోజుల నుండి కనపట్టలేదు, ఇప్పుడు బావొచ్చాడని వచ్చావా అంది సీతమ్మ.
కాదని అబద్ధం చెప్పను, నిజమైతే అదే అంది. ఇంకెన్నాళ్ళులే, ఈ సంవత్సరం అయితే వాడు చదువు అయిపోతుంది. అప్పటి నుండి ఇక్కడే ఉండి వాడు ఎక్కడికి వెళ్లకుండా నీ కొంగు కట్టుకుని తిరుగు అంది సీతమ్మ. అలా చెయ్యాలి అంటే నేను ఇక్కడే ఉండాలి. నువ్వు ఉండమనట్లేదు కానీ ఈ రోజు నుండి ఉండమన్నా ఉండిపోతాను నేను. ఇక కొంగు కట్టుకొని ఇస్తాడా? ఎప్పుడు చిరాకు పడుతూనే ఉంటాడు అంది. మగవాళ్ళు అంతే, మనలా వాళ్ళ ప్రేమని చూపించరు. ఉండమంటే ఉంటావు కానీ నా కొడుకు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోతావు అంది సీతమ్మ. అవునత్తయ్య, నువ్వెందుకు నీ కొడుకుని హాస్టల్లో పెట్టావు? రోజు చక్కగా మన ఊరు నుండి వెళ్ళేవాళ్ళు లేరా? అలా వెళ్ళొచ్చు కదా, అక్కడెందుకు ఉండిపోవాలి అంది. అక్కడుండి చదువుకుంటే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఇక్కడ ఉంటే ఏముంది, రావడం వెళ్ళడంతోటే టైం అంతా అయిపోతుంది. అయినా నీకేంటి మమ్మల్ని ఎక్కడ పెట్టి చదివిస్తుంటే అన్నాడు సత్యం లోపలికొస్తూ. దాని బాధ నిన్ను రోజు చూడకుండా ఉండలేక అంది సీతమ్మ. ఓ అత్తయ్య నువ్వు మరీను అంటూ వెళ్ళిపోయింది. దాన్ని చదివించొచ్చు కదా, అలా వదిలేశారు. చదువుకోకుండా ఇలా ఖాళీగా ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తుంటాయి అన్నాడు సత్యం. అలా ఏం కాదురా, దానికి చిన్నప్పటి నుండి కూడా నువ్వంటే ఇష్టం. చదువు అంటే ఆడపిల్లల్ని సిటీ వరకు పంపించే వాళ్ళు ఎవరున్నారు మన ఊళ్ళో అంది. నాకేమీ దాని మీద అలాంటి అభిప్రాయం ఏం లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు సత్యం. ఒకప్పుడు నిన్నడిగే దానికి మాట ఇచ్చాను. ఎవరికి మాత్రం ఉంటుంది, పెళ్ళైతే అదే వస్తుంది అంది సీతమ్మ. ఆ తర్వాత రోజు ఉదయం పరుగు పరుగున వచ్చింది శశి. అప్పుడే సత్యం వెళ్ళడానికి బండి తీస్తున్నాడు. బావా, నీకిష్టమని పూతరేకులు చేశాను, ఇవిగో అంది ఆవేశపడుతూ అందిస్తూ. పూతరేకులా? నాకు ఒకప్పుడు ఇష్టం ఉండేది కానీ ఇప్పుడు ఇష్టం లేదు. అమ్మకివ్వు, అమ్మ తింటుంది, లేదంటే ఇంటికి పట్టుకెళ్ళిపో, నాకేం వద్దు అంటూ బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. సత్యం వెళ్ళిపోయినా అక్కడే నిలబడింది. ఆ బాక్సు పట్టుకుని ఇంటికి వెళ్ళాలా వీళ్ళకి ఇవ్వాలా అన్నట్టు. ఏంటి అలా బొమ్మలా నిలబడ్డావు, రా లోపలికి. బాక్సు అక్కడ పెట్టి వెళ్ళు. రేపు సూర్యం వెళ్తాడు, వాడితో పంపిస్తాను. అలాగే చెప్తాడు. మనం పంపిస్తే ఎవరి కోసం తింటాడు, వాడికి ఇష్టమే అవి అంది సీతమ్మ. ఆ బాక్స్ అక్కడ పెట్టి నేను వెళ్తున్నాను అత్తయ్య అంటూ ఇంటికి పరిగెట్టింది. పెరట్లో కూర్చుంది. పెరట్లో కూర్చున్న శశి దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి అలా దిగులుగా కూర్చున్నావు అంది. నేను రాత్రంతా కూర్చుని అంత కష్టపడి చేశానా, బావ తీసుకువెళ్ళలేదు. నాకెందుకో బావకి నేనంటే ఇష్టం లేదనిపిస్తోంది.
ముందులో కొంచెం బాగానే మాట్లాడేవాడు. ఇప్పుడు సిటీకి వెళ్ళి చదువుతున్నప్పటి నుండి మరీ చిరాకు పడుతున్నాడు నేనంటే అంది. అలా ఏముండదులే, చదువు టెన్షన్ ఉంటుంది కదా, వాళ్ళకి అలా ప్రవర్తిస్తున్నాడేమో. నేను వదినతో మాట్లాడతానులే, అడగమంటాను అంది అన్నపూర్ణ. వద్దులే, అలా మాట్లాడితే అత్తయ్య ఏమనుకుంటుందో. అత్తయ్య మామూలుగానే మాట్లాడుతోంది. బావ మాటల్లోనే ఎందుకో నేనంటే ఇష్టం లేదేమో అన్నట్టు అనిపిస్తోంది నాకు. ఆ మాటలు నన్ను దూరం పెడుతున్నట్టు అనిపిస్తున్నాయి. పట్నం వెళ్ళి చదువుకుంటున్నాడు కదా, ఈ పల్లెటూరు పిల్ల నచ్చుతుందా? ఇప్పుడే చెప్తున్నానమ్మా, బావకి ఇష్టం లేదంటే మాత్రం నేను పెళ్లి చేసుకోను. ఏ పెళ్లి చేసుకోను, ఇలాగే ఉండిపోతాను. నేను ఈ మాట అన్నానని అత్తయ్యకి చెప్పి బలవంతంగా అయితే ఒప్పించొద్దు. బావ ఇష్టపూర్వకంగానే నన్ను పెళ్లి చేసుకోవాలి అంది శశి. నువ్వు ఎక్కువ దూరం ఆలోచిస్తున్నావే. సీతమ్మ పిల్లలకి ఆ స్వేచ్ఛ ఇచ్చింది. వాళ్ళ మనసులో ఎవరైనా ఉన్నా వాళ్ళు తల్లితో చెప్పుకోగలరు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడని నువ్వంటే ఇష్టం లేదు అనుకుంటున్నావా? చిన్నప్పటి నుండి నీతో ఎలా ఉండేవాడో మర్చిపోయావా? నీతో చాలా స్నేహంగా ఉండేవాడు, ఎప్పుడూ నీ వెనకే తిరుగుతూ అంది అన్నపూర్ణ. అందుకే భయమేస్తోందమ్మా, అలా ఉండే బావా ఇలా ఎందుకు మారిపోయాడు అని. నువ్వు అత్తయ్యకు ఇంకా ఏం చెప్పకు, మళ్ళీ వస్తాడుగా, వచ్చినప్పుడు నేనే అడుగుతాను అంది. ఆ పని చెయ్యి, మీ ఇద్దరూ తేల్చుకుంటే పెద్దవాళ్ళ గొడవ ఉండదు. విసిగించకు, నువ్వంటే ఇష్టమా లేదా తెలుసుకో అంతే అంది అన్నపూర్ణ. సరే, మళ్ళీ బావ ఎప్పుడొస్తాడో తెలుసుకుని వస్తాను అంటూ బయటకు వెళ్తోంది. ఇప్పుడే కదా అక్కడి నుంచి వచ్చావు, అడగొచ్చులే మళ్ళీ వెళ్ళినప్పుడు అంది అన్నపూర్ణ. ఇప్పుడు నాకింట్లో మాత్రం పనే ఉంది, ఇప్పుడే వచ్చేస్తాలే మళ్ళీ అంటూ అటు పరిగెట్టింది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.